హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి perfect palak chapati ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పాలక్ చపాతీని చాలా ఈజీ అండ్ క్విక్గా చేసేయచ్చు. అండ్ మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పర్ఫెక్ట్ పాలక్ చపాతీని ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. అండ్ మనం ఎప్పుడూ చేసే చపాతీ రోటీలా కాకుండా ఈ perfect palak chapati చాలా డిఫరెంట్ టేస్ట్తో అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 2 to 3 పచ్చిమిర్చీస్ని తీసుకోవాలి. నెక్స్ట్ 3 to 4 ఎల్లిపాయలు వేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని యాడ్ చేసి మిక్సీ జార్పై మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు కచ్చపచ్చగా పేస్ట్ చేయాలి. మిక్సీ జార్పై మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ పాలకూరని ముందుగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. యాక్చువల్గా చాలా పెద్దగా అయిపోయింది, ఇంకా చిన్నగా నేను చూపించినట్టుగా కట్ చేసేసేయండి. మనం పాలకూరని ఎంత చిన్నగా తరుక్కుంటే మనకి chapatis అంత రౌండ్గా వస్తాయి. యాక్చువల్గా చాలామంది పాలక్ని పేస్ట్ చేసి పాలక్ చపాతీ చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా పాలక్ని ఇలా చిన్న చిన్నగా చాప్ చేయండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా చేయడం ద్వారా మనకి fibre, high in vitamin and next మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ డయాబెటీస్కి యూజ్ అవుతుంది. సో ఇలా తప్పకుండా ట్రై చేసేయండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్లోకి 1 to 2 cups of గోధుమ పిండి తీసుకోండి. ఇంకా హెల్తీగా కావాలంటే మీరు జొన్న పిండి అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ గోధుమ పిండిలోకి కాస్త సాల్ట్ని యాడ్ చేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు. నెక్స్ట్ మనం చిన్నగా చాప్ చేసుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేశాక పైనుండి కాస్త నువ్వులు వేసేయాలి. నెక్స్ట్ లైట్గా ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇలా chapathi పిండిలాగా సాఫ్ట్గా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక 15 to 20 minutes మూత పెట్టేసి సోక్ చేసుకోవాలి. 15 to 20 minutes అయ్యాక మూత తీసి మరోసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు chapatis కోసం 2 లేదా 3 పిండి ముద్దల్ని తీసుకొని ఇలా రౌండ్గా ఫామ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో కాస్త పిండి తీసుకొని ఒక్కో పిండి ముద్దని బౌల్లో మిక్స్ చేసి 2 సైడ్స్ ఫ్లిప్ చేసి చపాతీలాగా చేసుకోవాలి. ఫ్లోర్కి ఇంకా కోలకి కాస్త పిండిని అప్లై చేసి ఇప్పుడు చపాతీని చేసుకుందాం. ఇక్కడ నేను నార్మల్ chapatis చేస్తున్నాను, చాలా సన్నంగా చేస్తున్నాను. మీరు కావాలంటే మడత chapatis ట్రై చేసేయండి. యాక్చువల్గా మడత chapatis చేస్తే ఆ chapatis అనేవి చాలా మందంగా వస్తాయి. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మనం ఎప్పుడూ చేసే chapatis రౌండ్లా కాకుండా ఇవి కాస్త షేప్లెస్ వస్తాయి, ఎందుకంటే మనం పాలకూరని యాడ్ చేసాం కాబట్టి. ఇక్కడ నేను చూపించిన విధంగా చపాతీస్ని ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ సెకండ్ chapathi కూడా సేమ్ ప్రాసెస్లో చేసేయాలి. పిండిలో 2 సైడ్స్ ఫ్లిప్ చేసి డిప్ చేస్తూ ఫ్లోర్ పైన ఇంకా కోలకి కాస్త పిండిని అప్లై చేసి చపాతీలా చేసుకోవాలి. ఇలానే మిగతా చపాతీలన్నింటినీ సేమ్ ప్రాసెస్లో చేసేయాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక చపాతీని వేసుకొని 2 సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఆయిల్ని అప్లై చేస్తూ కాల్చుకోవాలి.
మనం ఎప్పుడు చేసే చపాతీస్లానే టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చండి. చూడండి, two sides light brown colour వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ మిగతా chapatis కూడా సేమ్ అదే ప్రాసెస్లో కాల్చుకోవాలి. chapati వేసాక వెంటనే ఆయిల్ని అప్లై చేయొద్దు. వన్ సైడ్ బబుల్లా ఫామ్ అయ్యాక నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసి అప్పుడు ఆయిల్ని అప్లై చేసేయాలి. చపాతీని two sides light brown colour వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, two sides light brown colour వచ్చేసింది. ఇప్పుడు సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అండ్ చూసారు కదా, మన ఎంతో హెల్తీగా ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ పర్ఫెక్ట్ పాలక్ చపాతీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.